హలో ఫ్రెండ్స్, బాగున్నారండి? Sree's Diary ఛానల్ని చూస్తున్న అందరికీ నా నమస్కారాలండి. మిలరేప సద్గురువులు ఆదేశించిన హిమాలయ శ్రేణుల్లోని లాప్చి చుబార్ గుహకు పోదాంని నిశ్చయించుకొని బయలుదేరారు. ఆ తర్వాత బ్రిన్ పట్టణం చేరుకున్నారు. అక్కడ వారు చెప్పగా కీత్ ఫగ్ లాప్చే చుబార్ల గుహల గురించి తెలిసింది. మొదటి గుహ చేరుకొని కొన్ని నెలలు ధ్యానం చేశాను. బ్రిన్ ప్రజలు నాకు ఆహార సరుకులు, కానుకలు ఇచ్చేవారు. ఇక్కడ ఎక్కువ కాలం ఉంటే వారందరి వలన నా ధ్యానం సాగదని ఆ గుహను వదిలి చుబారు పోవాలని బయలుదేరాను. అదే సమయంలో పేట నా చెల్లెలు అక్కడికి వచ్చింది. ఒక ఉన్ని కంబల్ని తీసుకుని వచ్చింది వస్తూ వస్తూ తనతో. ఆమె దారిలో లామా వారి లాట్సవ పల్లకిలో అట్టహాసంగా ఎంతో మంది అనుచరులతో ఎన్నో హంగులతో ఊరేగుతూ వెళ్తుండగా చూసిందట. వాళ్ళందరూ ఎంతో చక్కగా హాయిగా ఉన్నారు. వాళ్ళు కూడా భక్తులే, ధ్యానులే. కానీ నువ్వేమో చూస్తే ఇలా ఉన్నావు, గుడ్డలు కట్టుకొని ఆ లామా దగ్గరికి వెళ్ళి ఆయన శిష్యుడైనా కా నువ్వు చక్కగా ఉంటావని పేట నన్ను నిలదీసింది. ఇలా ఎంతకాలం జీవించగలవు అని ఎంతో ప్రాధేయపడింది. నేను ఆమెకు ఎంతో వివరంగా అన్ని ఉదాహరణలతో సహా ప్రాపంచిక జీవితము, వారి డాంబికత్వము, దాని అశాశ్వతత్వము, దాని డొల్లతనము, ఇంకా నా బుద్ధత్వము, దివ్యలోకము, శాశ్వత తత్వము, ఆనందమయ పరిపూర్ణ చైతన్య స్థితి, బుద్ధుడు దివ్యలోకం గురించి చాలాసేపు వివరించి గానం చేశాను. ఆమె నువ్వు చెప్పేవన్నీ కూడా బాగానే ఉన్నాయి, ఆ లామా వలె చేయలేకపోతున్నా నువ్వు చెప్తున్న సాకులని నాకు తెలుస్తున్నది. నేను లాప్చి వరకు రాలేను, అక్కడ తినడానికి ఏమీ దొరకదు. ఇక్కడ ప్రజలు ఎంతో నిన్ను భక్తి శ్రద్ధలతో చూసుకుంటున్నారు. ఇక్కడే శాశ్వతంగా ఉండిపోని శిష్యులు కూడా ఉన్నారు కదా, నేను వస్తూ పోతూ ఉంటాను, ఇంకా కొంతకాలమైనా ఇక్కడ ఉండు అని చెప్పి తను వెళ్ళిపోయింది. నేను ఆ కంబల్ని ముక్కలు చేసి తలపైకి ఒకటి, కాళ్ళకి చేతివేళ్ళకి తొడుగులుగా తయారు చేసుకున్నాను, గోచి పెట్టుకున్నాను. నేను చేసిన పని చూసి మండిపడుతూ, అన్నా నువ్వు అసలు ఒక మనిషివైనా, ఏం పని చేశావు, నీకు ఎలాంటి సిగ్గు ఎగ్గు లేవు. ఆ కంబల్ని నేను ఎంతో కష్టపడి నీ కోసం సంపాదించాను, దాన్ని చీలికలు పేలికలు చేసి అంతా వృధా చేశావు అన్నది. నేను నాకంటే ఉత్తమమైన వాడు ఎక్కడా ఉండడు, నేను మానవ జీవితాన్ని సార్థకత చేస్తున్నాను, వృధా చేయడం లేదు. ఏదైతే సిగ్గుపడవలసినదో అది తెలుసుకోవాలి అందరూ. నేను ధర్మ మార్గాన్ని ఎన్నుకున్నాను, నియమ పద్ధతులతో సాధన చేస్తున్నాను, అందుకే నీవు సిగ్గుపడాల్సిన పనేమి లేదని చెప్పాను. నేను ఇలా వివరిస్తుంటే పేట శ్రద్ధగా విన్నది. మనుషులు సిగ్గుపడని అవసరం లేని తమ సహజత్వానికి చాలా ప్రకృతి నాశనం, హింస, హాని, దోపిడీ, మోసాలు, అబద్ధాలు, స్వార్థం, విలాసాలు, అవినీతి, ఆర్భాటం, చెడుగుణాలు, ఇలా ఇవన్నీ రోజు చేయడంలో మనుషులు ఏమాత్రం సిగ్గుపడటం లేదు. ఇవన్నీ ఉత్సాహంగా ప్రతిరోజు చేస్తున్నారు, సమయం అంతా వృధా చేస్తున్నారు. వీటి గురించి దేని గురించి సిగ్గుపడాలో, వేటి గురించి సిగ్గు ఉండనవసరం లేదు, ఈ మానవులకు పూర్తిగా తెలియడం లేదు అన్నారు మిలారేప. అంతా విని పేట మౌనంగా తన తెచ్చిన సరుకులు అన్నకు అప్పగించి ఇంకా చెప్పేదేమీ లేక చేసేదేమీ లేక వెళ్ళిపోయింది. ఆ సమయంలోని పిన్ని తన భర్త పోయాక తను చేసిన పాపాలన్నింటినీ తెలుసుకుని పశ్చాత్తాపంతో నన్ను వెతుక్కుంటూ ఒక యాక్ బరిపై చాలా సామాన్ తీసుకుని వచ్చింది. ఇంకా కొంత సామాను బ్రిన్ ఊర్లో ఉంచింది. పేట పిన్నిని చూడగానే గుర్తుపట్టి క్రూరమైన పిన్ని ఇంకా చాలదని మనల్ని పీడించడానికి ఇక్కడకు వచ్చిందంటూ గుహకు వచ్చి కర్ర వంతెన్ను లాగివేసింది. మధ్యలో లోతు అగాధం ఉంది. పిన్ని అంతవరకు వచ్చి వంతెన లేదని ప్రాధేయపడుతుంది. వంతెన వేస్తే నేను వస్తాను అటువైపని. ఈ లోపల నేను అక్కడికి వచ్చాను. పిన్ని వంగి వంగి ప్రాధాయపడుతుంది. ఆమెను నిరాకరించడం నా ధర్మం కాదు. అయినా ఆమె చేసినవన్నీ ఏకరువు పెట్టాను. ఆమెకు మొన్నటి వరకు జరిగినవి, ఆమె చేసినవి, తాను అనుభవించినవి అన్నీ అడిగాను. అవునంతా నిజమే, నన్ను క్షమించు, అక్కడికి రానివ్వు, నీవు నిరాకరిస్తే నేను ఆత్మహత్య చేసుకుంటాను ఇక్కడ అని బోరున ఏడ్చింది. నా ధర్మం క్షమాగుణం. వంతెనను వేశాను. ఆమె చాలా నిజాయితీగా చేసిన పాపాలకు పశ్చాత్తాపం పొంది నిష్టగా ధ్యానం తపస్సు చేసింది. అంతిమంగా ముక్తిని పొందింది. మిలారేప ఒకరోజు తన గుహ నుండి వంట చెరకు కోసం బయటకు వచ్చి తిరిగి గుహకు వెళ్ళేసరికి పెద్ద పెద్ద చక్రాల్లాంటి కళ్ళు గల హిందూ దేశపు ఐదు మంది దుష్టశక్తి దేవతలు, దేవతలను ప్రత్యక్షం చేసుకునే సిద్ధ విద్యలను నేర్పిన వారు అయిష్టతతో ఉన్నారు. ఎందుకంటే ఆయన వారికి ఎప్పుడూ ఎటువంటి కానుకలు ఇవ్వలేదు. వారి కోసం ఆయన ఇలా పాడసాగాడు. కెంపు ఆభరణాల లోయ దేవతలకు కానుకగా ఈ పాట. ఈ ఏకాంతమైన ప్రదేశంలో నా కుటీరం ఉంది. బౌద్ధులు ఈ ప్రదేశంలో ఆనందిస్తారు. ఎంతో గొప్ప జ్ఞానం గలవారు ఇక్కడ తిరుగుతూ ఉంటారు. ఏ భయం లేని ఈ ప్రదేశంలో ఇక్కడ ఒంటరిగా నేను జీవిస్తున్నాను. కెంపు ఆభరణాల లోయపై తెల్లని మేఘాలు నెమ్మదిగా వెళుతుంటాయి. క్రింద సాంగ్ నది నెమ్మదిగా ప్రవహిస్తూ ఉంటుంది. ఈ రెండింటి మధ్యలో రాబందులు సంచరిస్తూ ఉంటాయి. పువ్వుల మధ్యలో తుమ్మెదలు తిరుగుతుంటాయి. పువ్వులోని మకరందంతో మత్తెక్కి ఉంటాయి. పక్షుల సంగీతంతో నిండి ఉంది గాలి. అవి వేగంగా ఇలా వచ్చి అలా వెళుతూ ఉంటాయి. ఈ కెంపు ఆభరణాల లోయలో గువ్వ పిల్లలు ఎగరడం నేర్చుకుంటాయి. కొమ్మల మీద కోతులు సంతోషంగా అటూ ఇటూ ఊగుతూ ఉంటాయి. అడవి జంతువులు పోటీపడి పరుగులు తీస్తుంటాయి. శూన్యం మరియు సమాధి స్థితిలో సాధన చేయడం నాకు ఇష్టం. ఓ భూత పిశాచాది దేవతలారా, మీరంతా నాకు ప్రియమైన స్నేహితులు. దయ, జాలి అనే అమృతాన్ని గ్రోలండి, తిరిగి మీ స్థావరాలకు వెళ్ళండి అన్నాడు మిలారేప. మిలారేప తన శిష్యులతో డిండ్రీ నమర్ అన్న ప్రదేశానికి చేరుకుని అక్కడ పేరెన్నికగన్న ఒక పోషకుడి కోసం ఆరా తీశాడు. యాంగ్నే అనే గొప్ప వైద్యుడు, బౌద్ధ మతానుచరుడైన ఆ వైద్యుని ఇంటికి మిలారేప వెళ్ళాడు. ఆయన చేతిలో ఏ ఉన్న ఏ వస్తువునైనా పోల్చి బోధిస్తారని విన్నాను. కావున మహానుభావ, నీ నీటి గుంటలో ఉన్న నీటి బుడగలను ఉపయోగించి తమ సందేశాలను ఇవ్వవలసిందిగా కోరుతున్నాను అని అడగగా, అందుకు బదులుగా యోగి ఇలా పాడసాగారు. దయగల నా గురువుకు వందనాలు అర్పిస్తున్నాను. ఇక్కడున్న వారంతా ధర్మాన్ని గురించి ఆలోచించమని నా ప్రార్థన. ఆయన చెప్పినట్టుగా జీవితం నీటిపై తేలియాడే బుడగలలా క్షణికం, ఇందులో నమ్మకం అన్నది లేనే లేదు. సామాన్యుని జీవితం ఒక దొంగ లాంటిది. దొంగగా ఎవ్వరూ లేని ఇంటిలోకి ప్రవేశిస్తుంది. ఎంత పనికిమాలినతనమో తెలుసా మీకిది? యవ్వనం అన్నది వేసవిలో పూసే పువ్వు లాంటిది, తొందరగా వాడిపోతుంది. ముసలితనము మైదానంలో వ్యాపించే కార్చిచ్చు లాంటిది, చూడగా అది నీ పాదాల క్రిందనే ఉంటుంది. బుద్ధుడంటారు, జనన మరణాలు సూర్యోదయం సూర్యాస్తమయం లాంటివి, అలా వస్తాయి ఇలా వెళతాయి. అనారోగ్యం ఒక రెక్క ఒక రెక్క దెబ్బతిన్న పక్షి వంటిది. మీకు తెలియదు, బలము మరియు ఆరోగ్యం నిన్ను ఒకానొక సమయంలో నీ జీవితాన్ని ఎడారి చేస్తాయి. మరణం ఒక చమురులేని దీపం లాంటిది. నేను ఖచ్చితంగా చెప్పగలను, ఈ ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదు. చెడు కర్మలు జలపాతాల లాంటివి, అవి ఎగువకు ప్రవహించడం నేను ఎప్పుడూ చూడలేదు. పాపి ఒక విషపూరితమైన చెట్టు లాంటి వాడు. నీవు దానికి ఆనుకుంటే విషంతో నీవు కూడా గాయపడతావు. హద్దులు మీరిన వాడు మంచులో కుళ్ళిన బఠానీ గింజ లాంటి వాడు. చెడిపోయిన వెన్నెల ప్రతిదాన్ని చెడగొడతాడు. ధర్మాన్ని ఆచరించేవాడు పొలంలో పనిచేసే రైతు లాంటివాడు. శ్రమతో ఎరుకతో వారు తప్పకుండా ఫలితాన్ని పొందుతారు. గురువు ఒక అమృతమైన ఔషధం లాంటివారు. ఆయనపై ఆధారపడిన వారికి గెలుపు ఖాయం. క్రమశిక్షణ కాపలాదారుడుండే స్తంభం వంటిది. దీనిని అనుసరిస్తే వారు తప్పకుండా ఫలితాన్ని పొందుతారు. కర్మ సిద్ధాంతం జీవిత చక్రం వంటిది. నిజానికి ఇది నా మనసుకు ఎంతో ఉపయోగపడుతుందని వ్యాఖ్యానిస్తూ, బుద్ధ ధర్మం అంటే ఒక గట్టి నమ్మకం కుదరడానికి సరైన కర్మ, జన్మ సిద్ధాంతం, రోగగ్రస్తం, ముసలితనం మరియు మరణం గురించి నిజాల్ని ఇంకా కొద్దిగా లోతుల్లో తెలియజేయండి అని అడిగారు. సమాధానంగా ఆ జ్ఞాని ఈ పాటలో ఇలా వివరించారు. పక్షుల గుంపు ఒకే సమూహంగా ఒకదాని వెనుక ఒకటి ఎలా పోతాయో అలా జననం, జీవితం మరియు మరణం ఒకదాని వెంట ఒకటి వస్తుంటాయి. అవి నీ నుండి వేరుగా లేవు. ఆ మూడు నిన్ను కలిసే సందర్శకులు. బాగా ఆలోచించు నీ చెడు కర్మల గురించి. నీకు భయం వేయడం లేదా? నరకంలో నీ కోసం బలమైన బాణాలు సిద్ధంగా ఉంటాయి. ఆకలి దెయ్యాల లేదా మృగాల రూపంలో నీ అంతిమ గమ్యంలో నిన్ను కబలించడానికి ఆ ఉచ్చులో ఒక్కసారి ఇరుక్కుపోయావంటే బయటికి రావడం చాలా కష్టం. నీవు గతంలో చవిచూసిన కష్టాలు లేదా బాధలు అంటే భయం లేదా? నిన్ను దురదృష్టం ముట్టడించినప్పుడు తప్పకుండా ఆ బాధ ఉండదా? సముద్రంలో నెలల్లాగా జీవితంలో కష్టాలు ఎడతెరపు లేకుండా వస్తూనే ఉంటాయి. ఒకటి వెళ్ళిపోయింది అనుకుంటే ఆ స్థానంలో మరొకటి వచ్చి ఉంటుంది. నీవే వాటి నుండి నెమ్మదిగా వైదొలగాలి. కష్టసుఖాలు వస్తూ పోతుంటాయి. ఎలాగంటే వీధిలో వచ్చిపోయే మనుష్యుల్లాగా. భోగాలు శాశ్వతం కాదు. అవి ఎండమావిలో స్నానం ఆచరించడం వంటిది. మంచు తుఫానుల్లాగా క్షణకం, ఏ హెచ్చరికలు లేకుండా వచ్చేవి. ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకోండి. ధర్మాన్ని అనుసరించండి, ధ్యానాన్ని ఆచరించండి, శాశ్వత ఆనందాన్ని పొందండి. బాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. See you in the next video.